నిజామాబాద్ యార్డుకు ఆమ్చూరు రాక మొదలైంది. కొన్ని రోజుల నుంచి ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి ఆమ్చూరును రైతులు నిజామాబాద్ మార్కెట్కు తీసుకొస్తున్నారు. ఆశించిన ధరలు పలుకుతున్న అకాల వర్షాల కారణంగా రంగుమారిన ఆమ్చూర్కు మాత్రం తక్కువ ధరే పలుకుతోంది. ఉత్తరాదిన చింతపండు బదులుగా వినియోగిస్తున్న ఆమ్చూర్కు మంచి డిమాండ్ ఉండడంతో నిజామాబాద్ మార్కెట్లో రికార్డు ధర లభిస్తోంది.
రాష్ట్రంలో ఆమ్చూర్ విక్రయాలకు ఏకైక కేంద్రం నిజామాబాద్ మార్కెట్ యార్డ్. ఏటా ఈ సీజన్లో వివిధ జిల్లాల నుంచి రైతులు, గుత్తేదారులు ఆమ్చూరుని మార్కెట్ యార్డుకు తీసుకొస్తుంటారు. అకాల వర్షాలకు మామిడి పూత, కాతా త్వరగా రాలిపోవడంతో దిగుబడి తగ్గిపోయింది. మామిడి కోసి తంకర్లుగా మార్చే సమయంలో వర్షం పడితే ఆమ్చూర్ రంగు మారిపోవడంతో ఈ రకానికి తక్కువ ధర వస్తోందని రైతులు వాపోతున్నారు. రంగు మారకుండా ఉన్న ఆమ్చూరుకు మాత్రం సగటు ధర 18,000 పైనే పలుకుతుంది. ఈ సీజన్లో క్వింటా ఆమ్చూరు గరిష్ట ధర 37,500 రూపాయలు పలుకుతోందని చెబుతున్నారు.
నెలకు ఒక 50-60 వేల మాల్ తీసుకొస్తే కనీసం ఒక ఈ కుప్ప ఎట్లా పోవాలి, ఏ రేటు పెట్టాలంటే ఒక 30-40 వేలు పోవాలి ఈ సరుకు. అటువంటి 10,000, 12,000, 15,000 పోతుంది. అలా మాకు ఏం మిగిలిపడితే అయితే లేదు.
ఇక్కడ గాలి దుమారం పెట్టి చెట్లు పట్టుకుని ఏదో ఆశకి పట్టుకుంటే మొత్తం గాలి దుమారం ఎట్లా 15 రోజులు తెలందాక పొద్దాక వానలే రాలపోడు. కోసుకుంటే ఎండ పోసిన కొద్దికి రోజు రోజు 15 రోజులు కొట్టారు కదా, మొత్తం నాశనం అయినాయి. 1.5 లక్ష పట్టినాం ఈ తంకర చెట్లు. మన తీయటి అవి బెనిషాను అవి 2 లక్షలు పట్టినాం. అవి మొత్తం గాలి దుమారం పెట్టి మొత్తం నాశనం. ఏరుకొచ్చి ఎండ పోసిన కొద్దికి గీకినా కొద్దికి మొత్తం రోడ్ల పంటి కొట్టుకొని పోతుంది.
మేము 1 లక్ష, 1.5 లక్ష తోట పెట్టినాం. వానలు కొట్టి కాయలన్నీ రాలిపోయినాయి. టంకర గీకి ఎండ పోతే మొత్తం ఇక ఇయ్యాల ఇప్పుడు రాత్రి గీక్తామా పోతున్న దాకా మొత్తం వానలే. వానలు కొట్టుడు, ఇక నుక్కచ్చి పెట్టుకుడు, అంత నుక్కుపోడు, ఇక వరదలు వరదలు కొట్టుకుపోడు, నల్లగా బొగ్గు లెక్క అయింది. ఆ ధర ఏం పెడతారో ఏమో.
కంకరకు వస్తున్న మొత్తం వర్షమే. ఒక 10,000కు, 6,000కు, 7,000కు ఒక చెట్టు బంకు ఉంటాం. ఆ కొనుకొచ్చి ఒక 50 రూపాయలకు, 40 రూపాయలకు, 100 గీకిపిస్తాం. 100కు గీకిపిస్తే ఏం చేసేది, ఎండ పోతాం. ఎండ వచ్చేది ఏంటంటే రోడ్డు అంటే అంతా కరిగిపోయింది అంత వర్షానికి. ఇక ఇట్లా నల్లగా అయిపోయింది. ఇక ధరనేమో తెల్లగా ఉన్న దానికి వస్తుంది. ఒక 20, 22,000, 3,000 అట్లా నడుతుంది.
ఆమ్చూర్ విక్రయాలకు రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత అతిపెద్ద మార్కెట్ నిజామాబాద్. ఇక్కడి నుంచి ఉత్తరాది రాష్ట్రాలకు, విదేశాలకు ఆమ్చూర్ ఎగుమతి జరుగుతుంది. ఉత్తరాది రాష్ట్రాల్లో ఆమ్చూర్ ఎక్కువగా వినియోగిస్తారు. మనం వంటకాల్లో చింతపండు వాడినట్లుగా అక్కడి ప్రజలు ఆమ్చూర్ వాడతారు. తెలుగు రాష్ట్రాల్లో వాడకం తక్కువగా ఉన్నప్పటికీ గుజరాత్ వ్యాపారులు దీన్ని కొని ఎగుమతి చేస్తారు. అక్కడ ఉన్న డిమాండ్, నిల్వలు బట్టి ధర నిర్ణయిస్తారు. ఆమ్చూర్ అమ్మేందుకు ఉమ్మడి మహబూబ్నగర్, మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, నల్గొండ జిల్లాల నుంచి రైతులు వస్తారు. 2-3 రోజులైనా ఇక్కడే ఉండి పంట అమ్ముకుంటారు.
ఏటా మే నెల మొత్తం ఆమ్చూర్ విక్రయాలు సాగుతాయి. నిజామాబాద్ యార్డులో రోజుకు 100 క్వింటాళ్ల వరకు తీసుకొస్తారు. డిమాండ్ బట్టి క్వింటాలకు 8,000 నుంచి 24,000 వరకు ధర పలుకుతుంది. సగటున 15,000 అమ్ముడైనా ఏటా 22.50 కోట్ల వ్యాపారం జరుగుతుంది. ఆమ్చూర్ విక్రయాల ద్వారా మార్కెట్ యార్డుకి దాదాపు 20 లక్షలకు పైగా ఆదాయం వస్తుంది. ఈసారి మామిడి ఖాతా దిగుబడి ఎక్కువగా ఉన్నా అకాల వర్షాల కారణంగా కాయలు భారీగా రాలిపోయాయి. దీంతో ఆమ్చూర్కి బాగా డిమాండ్ పెరిగి మంచి ధరలు లభిస్తున్నాయి.
నిజామాబాద్లో పసుపు తర్వాత ఆమ్చూర్ అనేది ఒకటి ప్రత్యేకమైన కమాడిటీ. ఇది మనకి సుదూర ప్రాంతమైన మహబూబ్ నగర్ మరియు కొన్ని అమ్మకానికి వస్తుంది. ఇక్కడ మేజర్గా సంగారెడ్డి, జగిత్యాల నుంచి కూడా ఈ మధ్యలో అరైవల్స్ స్టార్ట్ అయినాయి ఆమ్చూర్వి. గత సంవత్సరం మనకు 12,413 క్వింటాళ్లు అమ్మకాలు నమోదైనవి. అత్యధికంగా 38,000 ధర పలికింది పోయిన సంవత్సరము. ఈ సంవత్సరము 5,249 క్వింటాలు రాగా ఇప్పటి వరకు అత్యధిక ధర 32,001గా నమోదైంది. మోడల్ ధర 20,500గా నమోదవుతుంది.